హాయ్ అండి, హ్యాపీ ఈవినింగ్ అందరికీ. మన బిజినెస్లో ఎలాంటి ట్రిక్స్ యూజ్ చేయాలి, ఎలాంటి ట్రిక్స్ యూజ్ చేస్తే ఏ విధంగా యూజ్ వస్తుంది, మన ఆడియన్స్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, కొన్ని ట్రిక్స్ నేను చెప్దాం అనుకుంటున్నాను. ఒక్కో వీడియోలో ఒక్కో టిప్ అనేది నేను చెప్తూ ఉంటాను. ప్రజెంట్ ఈ వీడియోలో BAB అనే దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. BAB అనేది అన్ని రంగాల్లో యూజ్ చేయొచ్చు, ఏ ఏ బిజినెస్లో అయినా కానీ యూజ్ చేయొచ్చు. బి అంటే బిఫోర్, ఏ అంటే ఆఫ్టర్, మళ్ళీ బి అంటే బ్రిడ్జ్. ఈ BAB నా ఇమిటేషన్ జ్యువెలరీలో నేను ఏ విధంగా యూజ్ చేస్తున్నాను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బి అంటే బిఫోర్ అని చెప్పాను కదా. బిఫోర్లో మీద ఏమొస్తుందంటే మీకు చేయాలని ప్యాషన్ ఉంటుంది, కానీ చేయలేకపోతారు, స్టార్ట్ చేయలేకపోతారు. బిజినెస్ కోసం ఇన్వెస్ట్మెంట్ లేక బ్యాక్ స్టెప్ మీరు వేస్తూ ఉన్నారు అని చెప్పేసి మనం బిఫోర్ కిందకు తీసుకోవచ్చు. ఆఫ్టర్ మీరు ఏం చేస్తారు, నా రీల్స్ నా వీడియోస్ చూసినప్పుడు మీకు ఇన్స్పిరేషన్ కలుగుతుంది, నేను ఐదు రోజుల్లో బిజినెస్ చేయగలను, చేస్తాను అని చెప్పేసి మీకు అనిపిస్తుంది. అట్లాంటి టైంలో వాట్సాప్లో కానీ ఇన్స్టాలో కానీ ఏ విధంగా బిజినెస్ రన్ చేయాలి అనే వాటి గురించి మీరు థింక్ చేస్తూ ఉంటారు. తర్వాత ఫస్ట్ టెన్ కస్టమర్స్ని మీరు ఏ విధంగా పొందాలి అని మీకు గైడెన్స్ వస్తుంది. ఇకపోతే మూడోది వచ్చేసి బ్రిడ్జ్. ఐదు రోజుల్లో బిజినెస్ స్టార్ట్ చేయడం ఇంట్లో కూర్చొని కూడా, అది కూడా ఇంట్లో కూర్చొని ఫైవ్ డేస్లో స్టార్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవాలి. అయితే ఇది ఏ విధంగా, ఈ బిజినెస్ అనేది ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, తర్వాత ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు, ఇంట్లో కూర్చొని చేసుకునే బిజినెస్. టైం అనేది స్పెండ్ చేయాలి కొంచెం. ఇలా చేస్తే మా అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోగలుగుతారు. జీరో ఇన్వెస్ట్మెంట్ జీరో ఎక్స్పీరియన్సు అని ఎందుకు చెప్తున్నానంటే, ఓన్లీ జస్ట్ టూ డేస్ కనుక నేను చేసే ప్రాసెస్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఎక్కువ డేస్ అవసరం లేదు, ఓన్లీ టూ డేస్ అయితే అర్థమైపోతుంది ప్రాసెస్. డిపాజిట్ చేసే చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అమౌంట్ అనేది కొంచెం ఎట్లా అంటే ఫిఫ్టీ కే థర్టీ కే అలా పెట్టి డిపాజిట్ పెట్టేసి బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు రీసెల్లర్స్. అయితే ఎందుకు చెప్తున్నాను డిపాజిట్ అంటే, థర్టీ కే పెట్టిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ఫిఫ్టీ కే పెట్టిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. డిస్కౌంట్ ఉన్నప్పుడు ఎంత మార్జిన్ వస్తుంది మీకు, చాలా మార్జిన్ వస్తుంది. మీరు మీ మార్జిన్ పెట్టుకొని యాడ్ చేసుకుంటారు, మళ్ళీ డిస్కౌంట్ వస్తుంది కాబట్టి మళ్ళీ మిడిల్ మిడిల్లో నేను ఆఫర్ కూడా ఇస్తుంటాను, ఫైవ్ ఆర్డర్స్ కింద టెన్ ఆర్డర్స్ కింద అని. ఇన్ని రకాలుగా బిజినెస్ ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు, ఒకసారి థింక్ చేయండి కదా.
బిజినెస్ టిప్స్ ఇలానే డైలీ ఒక్కొక్క దాంట్లో ఒక్కో విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. Thank you so much my dear friends.